బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. Srikakulam ప్రభుత్వ బీసీ కాలేజ్ గర్ల్స్ హాస్టల్ వద్ద అర్ధరాత్రి కలకలం రేగింది. హాస్టల్ ప్రాంగణంలోని ఓ సందులో ఓ విద్యార్థి స్పృహ లేకుండా పడి ఉంది. ఒంటిపై తీవ్ర గాయాలతో పడి ఉన్న విద్యార్థిని చూసిన తోటి విద్యార్థులు జీజీహెచ్ ఆసుపత్రికి తరలించారు. విద్యార్థినికి ఫిట్స్ వచ్చి పడిపోయిందని వార్డెన్ పూర్ణ చెబుతుంటే అసలు తమ కుమార్తెకు ఫిట్స్ లేదని, ఏదైనా అఘాయిత్యం జరిగి ఉండవచ్చని విద్యార్థిని తండ్రి చెబుతున్నాడు. బాధితురాలు స్పృహలోకి వస్తే తప్ప ఏం జరిగిందో తెలుసుకోలేమంటున్నారు పోలీసులు. ప్రభుత్వ ఉమెన్స్ కాలేజ్ లో డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్న బాధితురాలిది విజయనగరం జిల్లా సంతకవిటి మండలం. ఇక Srikakulam ప్రభుత్వ బీసీ కాలేజ్ గర్ల్స్ హాస్టల్ వద్ద అర్ధరాత్రి కలకలం రేగింది. హాస్టల్ ప్రాంగణంలోని ఓ సందులో విద్యార్థి స్పృహ లేకుండా పడి ఉంది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ రాము అందిస్తాడు. ఎస్ రాము, ఈ విద్యార్థినికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి? అర్ధరాత్రి ఆ సందులో అక్కడ స్పృహ లేకుండా పడి ఉండడం చూస్తుంటే అక్కడ పరిసరాలు కూడా అంత చెత్తా చెదారంతో ఉంది. ఎవరైనా అక్కడ పడేశారా ఏంటి అనేది తెలియట్లేదు. మరోపక్క వార్డెన్ వాదన ఒకలా ఉంది, తండ్రి వాదన ఒకలా ఉంది. ఏంటి డీటెయిల్స్, అసలు ఏం జరిగి ఉండొచ్చు?
సునీత, Srikakulam ప్రభుత్వ బీసీ గర్ల్స్ హాస్టల్లో అర్ధరాత్రి కలకలం రేగింది. హాస్టల్ ప్రాంగణం సందులోన స్పృహ పడి లేకుండా కె లక్ష్మి అనే డిగ్రీ థర్డ్ ఇయర్ చదువుతున్న విద్యార్థిని అయితే గాయాలతో పడి ఉండడం అయితే విద్యార్థులు గమనించారు. గమనించిన విద్యార్థులు స్థానిక ప్రభుత్వ హాస్పిటల్ కు చికిత్స నిమిత్తం తరలించారు. అయితే హాస్టల్ వార్డెన్ కు వివరణ అడగ్గా ఫిట్స్ వచ్చి అమ్మాయి పడిపోయిందని చెప్పడం జరిగింది. అయితే కుమార్తె తండ్రి మాత్రం తమ అమ్మాయికి ఎటువంటి ఫిట్స్ కూడా లేదు, అమ్మాయి ఒంటిపై కూడా గాయాలు ఉన్నవి, ఎవరైనా అఘాయిత్యం చేసి ఇక్కడ పడివేశారని ఆరోపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే దీనిపై Srikakulam పోలీసులు అయితే కేసు నమోదు చేశారు. నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ముఖ్యంగా చూసుకుంటే బాధితురాలు లక్ష్మి విద్యార్థిని అయితే స్పృహ లేకుండా పడి ఉండడం, స్పృహ వచ్చిన తర్వాత పూర్తి ఇంట్రాగేషన్ చేసి వివరాలు వెల్లడిస్తామని పోలీసులు అయితే చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే విద్యార్థిని స్వగ్రామం ఉమ్మడి Srikakulam జిల్లా సంతకవిటి మండలం కొండగూడెంగా చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. సునీత,
ఎస్ రాము, డాక్టర్స్ ఏం చెప్తున్నారు?
సునీత,
డాక్టర్స్ ఏమంటున్నారు ఈ అమ్మాయి విషయంలో?
డాక్టర్స్ ప్రస్తుతానికైతే చూసుకుంటే ఆ అమ్మాయి కంటి మీద అదేవిధంగా చేయి మీద బలమైన పిడిగుద్దులు గుద్దిన ఆనవాలు అయితే కనిపిస్తున్నవి. ఆ కళ్ళు కూడా కొంత వాపునైతే కనిపిస్తున్న పరిస్థితి ఉంది.
ఎస్ సార్ రాము, మరి మీ డాక్టర్స్ చెప్పిన ఇప్పుడు అంశాలు ఒక రకంగా ఉంటే వార్డెన్ ఎందుకు ఫిట్స్ వచ్చాయని చెప్పడం జరుగుతుంది?
అయితే
దీన్ని కొన్ని అనుమానాలు కూడా కలుగుతున్నాయి. ఏంటి ఏమనుకోవచ్చు? వార్డెన్ ఎందుకు అలా చెప్పిండొచ్చు?
అంటే అర్ధ అర్ధరాత్రి ఏదైతే హాస్టల్ వార్డెన్ పక్కనే ఉన్న సందులో పడిపోవడంపై హాస్టల్ వార్డెన్ తప్పించుకున్న ప్రయత్నంలో భాగంగా అయితే అమ్మాయికి ఫిట్స్ వచ్చిందని అర్ధరాత్రి పేరెంట్స్ కి అయితే ఇంటిమేట్ చేయడం జరిగింది. అయితే పేరెంట్స్ వచ్చిన తర్వాత అమ్మాయి ఒంటి మీద తగిలిన గాయాలను చూసిన తర్వాత తండ్రి ఏదైతే ఆరోపిస్తున్నాడో ఆ పరిస్థితులపై ఇప్పుడు భిన్న వాదన అయితే వినిపిస్తుంది.
Right.
అయితే దీనిపై అయితే పోలీసులు అయితే ప్రస్తుతానికి అమ్మాయి స్పృహలోనికి వస్తే గాని విషయం తెలియదు. అయితే ఆ పరిసర ప్రాంతాలని క్షుణ్ణంగా పరిశీలిస్తున్నాము, మా టీం కూడా వెళ్ళిందని చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది Sunitha.
Right Ramu, thank you.